మ్యామ్, ఒక ఇది కాంట్రవర్షియల్ టాపిక్ అనాలో బర్నింగ్ టాపిక్ అనాలో మీరు చెప్పేదాన్ని బట్టి మేము డిసైడ్ అవుతామేమో.
అయ్యో!
యాక్చువల్గా కంగనా రనౌత్ ప్రెజెంట్ ఎంపీగా ఆవిడ భారీ మెజార్టీతో గెలిచారు.
హ్మ్.
అట్ the same time నిన్న చూసినట్లయితే ఎయిర్పోర్ట్లో ఆవిడకి ఘోర అవమానం జరిగింది. ఒక కానిస్టేబుల్ ఆవిడ్ని I mean ఎయిర్పోర్ట్లో చెంపదెబ్బ కొట్టారు.
అవును.
బట్ అంటే ఒక ఎంపీకే రక్షణ లేదా మ్యామ్? అంటే ఒక కానిస్టేబుల్ వచ్చి అఫ్కోర్స్ ఆ కానిస్టేబుల్ని సస్పెండ్ చేసినప్పటికీ కూడా అది అనుకోని ఒక అవమానమే కదా. ఒక ఎంపీని ఒక కా ఒక కానిస్టేబుల్ వచ్చి కొట్టడం అంటే అది చిన్న విషయం కాదు. దాని గురించి మాట్లాడండి మ్యామ్.
మీరు మాట అన్నారు ఎంపీకే రక్షణ లేదా అని. అసలు దీని రూట్ కాజ్ మనం కొంచెం ఒక టూ ఇయర్స్ వెనక్కి వెళ్తే అమ్మాయి మాట్లాడింది. అలాగే అదే ఆ యాజిటేషన్స్ రైతులకి సంబంధించినంత వరకు అమ్మాయి స్టేట్మెంట్ ఇచ్చింది, నేను రైతులకి సపోర్ట్ చేస్తున్నాను, సో కాబట్టి నువ్వు మాట్లాడావు. అమ్మాయి మాట్లాడింది ఏంటంటే ప్రొటెస్ట్ చేసేటటువంటి రైతుల్ని, రైతులు అని చెప్పి ఎవరైతే ప్రొటెస్టెంట్స్ ఉన్నారో ప్రొటెస్ట్ చేసేటటువంటి వాళ్ళని పెయిడ్ ఆర్టిస్టులు అంది. మీరు నిజంగా రైతుల కోసం పోరాటం చేయట్లేదు, ఆ లాలో ఏముందో తెలుసుకోండి, తెలుసుకున్న తర్వాత మాట్లాడండి, తెలియకుండా వచ్చి కూర్చున్నారంటే you are paid artist అని చెప్పి మాట్లాడింది. ఇది జరిగి టూ ఇయర్స్ అయింది. మీరన్నారు ఒక ఎంపీకి రక్షణ లేదా అని. అదే మూమెంట్లో మీరు ఒకసారి ఆలోచిస్తే ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియానే ఈ సేమ్ ఇదే దీంట్లో కరెక్ట్గా పాకిస్తాన్ బార్డర్కి జస్ట్ కొంచెం చాలా కోతవేటు దూరంలో ఆయన కన్వాయ్ని ఆపేశారు.
ఓ ఓకే.
మరి ఆయన భద్రతను ఏం మాట్లా ఏం ప్రశ్నిద్దాం మనం ఇక్కడ?
సో
ఆమె పోల్చింది ఏంటంటే ఖలిస్తాన్ ఉగ్రవాదుల్లాగా మీరు ఫైట్ చేస్తున్నారు అనంది. ఇప్పుడు అక్కడ అదే జరుగుతుంది. పంజాబ్లో ఉన్నటువంటి విషయం ఏంటంటే ఎవడో జ్వాలను రగిలించాడు, దానికి వేరెవరో బలి అయ్యారు. అంటే అక్కడ ప్రైమ్ మినిస్టర్నే వాళ్ళు ప్రొటెస్ట్ చేసేసి కరెక్ట్గా పాకిస్తాన్ బోర్డర్కి కోతవేటు దూరంలో ఆయన ఆగిపడి ఏం జస్ట్ ఏ ఒక్కటి జరగకూడదు, ఒక రాకెట్ లాంచర్ లాంటిది ఒక చిన్నది వేసినా కూడా అక్కడ బీభత్సం జరిగి ఉండేది. అంటే కేవలము ఇది ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఎగెయినెస్ట్గా ఆయనకి వ్యతిరేకంగా జరిగేటటువంటి చర్యల్లో ఆయన్ని ఓడించాలి అనేటటువంటి కాన్సెప్ట్లో చేసినటువంటి ఇవి చర్యలు ఇవన్నీ కూడా ఆయనే ఫేస్ చేశాడు డైరెక్ట్గా. ఇంకా కంగనా రనౌత్ ఒక ఎంపీ పరిస్థితి ఎలా ఉంది అని అంటే ఇక్కడ మనం చేయాల్సింది ఏంటి అని అంటే వ్యతిరేక శక్తులు ఏవైతే ఉన్నాయో అవి ఎంత భయంకరంగా వేళ్ళూనుకుపోతున్నాయి, భద్రత రక్షణ ఎక్కడ ఉంది, ప్రధానమంత్రికే ఆ సిచ్యుయేషన్ జరిగింది అని అంటే అసలు మనము ఒక ప్రతి పౌరుడు ఆలోచించాల్సింది ఏంటి అని అంటే అసలు ఏమవుతుంది ఇవాళ, ఎంతసేపు మనం ఏం ఆలోచిస్తున్నామమ్మా, మన పిల్లవాడు స్కూల్కి వెళ్ళాడా, ఎన్ని మార్కులు తెచ్చుకున్నాడు, ఎంత ఫస్ట్ క్లాస్లో వచ్చాడు, ఎంత ర్యాంక్ వచ్చింది, వాడు ఏ కాలేజ్లో సీట్ వస్తుంది, వచ్చిన తర్వాత ఎన్ని లక్షలు ఖర్చు పెట్టాలి, అమెరికా వెళ్ళాలి, అక్కడ ఏమన్నా చేయాలి, బాగా స్థిరపడాలి, డబ్బులు బాగా సంపాదించాలి, మావాడు అమెరికాలో ఉండాలి. నువ్వు నిన్ను కన్న దేశము, నువ్వు ఉన్న దేశము ఏమవుతుంది అనేటటువంటిది ఆలోచన ఎవరికైనా ఉందా? ఏ తల్లైనా తన బిడ్డని దేశంలో ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిగా తీర్చిదిద్దాలనుకునేటటువంటి తల్లులు ఎంతమంది ఉన్నారు? ఇక్కడ చాలా మంది చెప్తున్నారు మన దేశంలో ఎవరు పట్టించుకోరండి, మన దేశంలో ఇవన్నీ జరుగుతున్నాయండి. జరిగే ఇన్సిడెంట్లు కొన్నే, కానీ మన దేశంలోనే పుట్టి పేరు తెచ్చుకున్నటువంటి ఒక అబ్దుల్ కలాం లేడా అండి, ఒక పెద్ద సైంటిస్టు. ఎంతమంది ఉన్నారు మనం చెప్పుకుంటూ పోతే, ఎంతమంది మేధావులు మన దేశానికి, దేశాన్ని నంబర్ వన్ ప్లేస్లో నిలబెట్టడానికి ఇప్పటికీ చేస్తున్న వాళ్ళు ఎంతమంది లేరు. వీళ్ళందరినీ మనం ఎందుకు ఉదాహరణగా తీసుకోం? ఫెయిల్యూర్ అయిన అంటే మనం తప్పించుకోవాలి కాబట్టి ఫెయిల్యూర్ను ఉదాహరణగా తీసుకుంటాం. అమ్మాయి కంగనా రనౌత్ చాలా డైనమిక్ ఉమెన్. ఇంకొకటి ఏంటంటే అమ్మాయి కేవలము సినిమా తార, ఎవరో చెప్పి ప్రాంప్టింగ్ చేయటం అనేది ఆమె చేయదు. ప్రతి ఒక్క విషయంలోనూ నాకు అమ్మాయిలో నచ్చింది ఏంటంటే చాలా డైనమిక్ నేచర్ అమ్మాయిది. అమ్మాయి స్ట్రగుల్ నుంచి వచ్చింది. స్ట్రగుల్ నుంచి వచ్చినటువంటి ఆ కసిని అమ్మాయి ఏం చేసిందంటే, నేను ఏదో ఒకటి సాధించాలి, డబ్బు సాధించా, పేరు సాధించా, దీనికి మించి నేను సాధించాల్సింది ఏమైనా ఉండ ఉంది అని అంటే ఆ రాజకీయాల ద్వారా, అధికారం ద్వారా నేను ఏదైనా చేయగలుగుతాను అనేటటువంటి స్థితిలోకి అమ్మాయి వెళ్ళిపోయింది.
యాక్చువల్‌గా రాజకీయాల్లోకి రాకపోయినా గానీ ఇప్పుడు మంచి ఫేమ్ ఉంది. మంచి హిట్ మూవీస్ ఉన్నాయి. And still she is acting.
ఆ! అదే అంటున్నా. అసలు ఆ అమ్మాయికి అంత కాంట్రవర్సీస్‌లోకెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ ఈ దేశంలో నేను ఒక పౌరురాలిని. పౌరురాలిని కాబట్టి నాకు నచ్చినటువంటి నాయకుడిని నేను సపోర్ట్ చేస్తున్నా. నాకు నచ్చినటువంటి విధానాలని నేను ఆహ్, స్వీకరిస్తున్నాను. నచ్చని వాటిల్ని నేను ఎండగడుతున్నాను అని చెప్పి తన వంతు పాత్ర తను పోషిస్తూ వస్తుంది. ఎప్పుడు కూడా చూడండి, తన అమ్మాయి చాలా అమ్మాయికి జెడ్ ప్లస్ క్యాడర్ సెక్యూరిటీ ఉంటుంది ఎప్పుడు కూడా. అంటే ఎంత డైనమిక్ ఇష్యూస్‌ని ఆ అమ్మాయి ప్రజెంట్ చేస్తుంది. యాజ్ ఒక సినిమా యాక్టర్, ఒక గ్లామర్ ఫీల్డ్‌లో ఉండి. ఆ అమ్మాయి తలుచుకుంటే వందల కోట్లు ఆ అమ్మాయి కాళ్ళ దగ్గర వస్తున్నా కూడా ఈ దేనికి కూడా ఇది కాకుండా తనని తాను ఆహ్, తన ఉనికిని ఎప్పటికప్పుడు కూడా తన ఉనికిని చాటుకుంటూ ఎంత ధైర్యంగా నిలబడగలుగుతుంది. ఇవాళ ఆ అమ్మాయి ఎంతమందికి ఇక్కడ రెండు ఇద్దరు ఉమెనే చూడండి. ఇక్కడ ఒక ఉమెను చెంపదెబ్బ కొట్టింది. ఒక ఉమెన్ కొట్టించుకున్నాము. ఎంత హుందాగా ఆమె ఆహ్, స్టేట్మెంట్ ఇచ్చింది అనంటే, నేను సేఫ్‌గానే ఉన్నాను.
అవును.
నేను సేఫ్‌గా ఉన్నాను. నేను చాలా సురక్షితంగా ఉన్నాను. నేను భద్రంగా ఉన్నాను. What about others? ఇదే గనక ఈ ఉద్యమం గనక పెరిగితే దేశం ఏమైపోతుంది? దేశంలో మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి? దేశంలోకి ఏమి కి ఆహ్, ఇది అవుతున్నాయి? ఏవి ఏ శక్తులు చొచ్చుకొని వస్తున్నాయి అనేటటువంటి క్వెషన్ మార్క్ ఆమె వేసింది. ఇది ఇప్పుడు మనం ఆలోచించాల్సినటువంటి విషయం. ఇది జరిగేప్పుడు ఆమె ట్వీట్ చేసింది ఎప్పుడు? ఆ మాట్లాడింది రెండు సంవత్సరాల క్రిందట విషయము. ఇవాళ ఆవిడ భారీ మెజారిటీతో గెలిచి ఒక ఎంపీగా ఉన్నప్పుడు ఉన్నప్పుడే ఆవిడ చెంపదెబ్బ తిన్నది అంటే ఇక పరిస్థితి మామూలు వాళ్ళ పరిస్థితి రేపొద్దున ఏమవుతుందో క్వశ్చన్ చేసుకోవాల్సినటువంటి అవసరము ఈ రోజు ఈ సంఘటన మనకి గుర్తు చేస్తుంది. చూడండి, లేడీ మీదకి లేడీని ఉసిగొల్పారు అక్కడ. ఆమె ఏమంది, ఏదో ఇప్పుడు కొట్టిన వాళ్ళు సమర్థించుకుంటారు, కానీ అక్కడ జరిగినటువంటి విషయము, ఆ విషయం వెనుక ఉన్నటువంటి పరిస్థితులు చెప్పమని చెప్పండి. రైతులకి సంబంధించినటువంటిది చేసినటువంటి అమెండ్మెంట్ చేసినటువంటి ఆ ఫార్మర్స్ లా మొత్తం అంతా కూడా వ్యతిరేకిస్తున్నామని మాట్లాడుతారు. నేను అడుగుతాను, అసలు ఆ లా మీరు చదివారా? వాళ్ళ అసలు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు నాకు చెప్పండి, దాంట్లో పాయింట్ చెప్పండి. దానివల్ల దేశాన్ని ఛాలెంజ్ కూడా చేశారు నిన్న మొన్న ఎవరో, రై దీనివల్ల నరేంద్ర మోడీ ప్రవేశపెట్టినటువంటి దీనివల్ల రైతులు నష్టపోతారు అనేది మీరు ప్రూవ్ చేస్తే ఏదో నేను తప్పుకుంటానో లేకపోతే ఎన్నో కోట్లు ఇస్తామనో ఎవరో ఛాలెంజ్ చేశారు కూడా, ఎవరో ఒక్కళ్ళు బయటికి రాలా. అంటే ఏంటి, ఎవడో ఏదో వాగుతాడు, దాన్ని నచ్చనాడు, దాన్ని పట్టుకుని వేలాడుతూ ఉంటాడు. అసలు నువ్వు ఒక దాన్ని వ్యతిరేకిస్తున్నప్పుడు ఎందుకు వ్యతిరేకిస్తున్నావు అనేటటువంటి విశ్లేషణ నీ దగ్గర సమగ్రమైనటువంటి సమాచారం ఉండాలి, దాని మీద నీకు నాలెడ్జ్ ఉండాలి, దాన్ని వ్యతిరేకిస్తున్నందుకు నీ యొక్క విశ్లేషణ సమర్థవంతంగా ఉండాలి. ఎవరు విశ్లే ఎవరు ఎవరికి తెలుసు చెప్పండి. ఈవెన్ నిజంగా నేను కూడా చెప్తున్నాను, నాకు కూడా కొంత తెలుసు దాని గురించి. దా ఇప్పుడు ఎప్పుడైతే ఈ అమ్మాయి ఇన్సిడెంట్ జరిగిందో నిన్న నుంచి దాని మీద ఇన్ఫర్మేషన్ తీస్తున్నా, అసలు ఇది ఏంటి, ఎందుకుంది, ఎందుకు ఆ అమ్మాయి మాట్లాడింది, ఎందుకు ఈ విధంగా జరుగు, నిజంగా నాకే గుండె జల్లుమంది. అరే ఎంపీగా వచ్చినటువంటి ఆ అమ్మాయిని ఎయిర్పోర్ట్లో ఒక అమ్మాయి కొట్టింది అంటే అసలు ఇంకా మామూలు వాళ్ళ పరిస్థితి ఏంటి రేపొద్దున అంటే, ఇక్కడ ఒక ఉద్యమం అనేది, ఒక వ్యతిరేకత అనేది ఒక ప్రాంతం నుండి స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు ఈ ఈ ఉద్యమంతో కదమ్మా ఒకప్పుడు ఇందిరాగాంధీ ఆపరేషన్ బ్లూ స్టార్ అని పెట్టి అమృతసర్ స్వర్ణ దేవాలయంలో జరిగినటువంటి దానికి ఆవిడ పెద్ద మూల్యం చెల్లించుకుంది. అది వెరీ సెన్సిటివ్ ఇష్యూ. మతాన్ని రెచ్చగొట్టడము, కులాన్ని రెచ్చగొట్టడము, మనిషి యొక్క భావోద్వేగాలు చాలా సున్నితమైనటువంటివి. ఇవి మిగిలిన వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఏది టచ్ చేయకూడదో దాన్ని టచ్ చేసి వాళ్ళ భావోద్వేగాల్ని పెంచి దేశాన్ని అల్లకల్లోలం చేయడానికి ఇతర శక్తులన్నీ కూడా కూడగట్టుకొని భారతదేశానికి వేసి చూస్తున్నాయి, పాములు కదుపుతున్నాయి. సో మనం ఈ సంఘటన చర్చ మనకి చెప్పు హెచ్చరించేది ఏంటంటే మనం అలర్ట్గా ఉండాలి, మన దేశం పట్ల మనం గౌరవంగా ఉండాలి, మన దేశం పట్ల మనకు మన మన రాజకీయ నాయకుల పట్ల వాళ్ళ విధ రాజ రాజకీయ పార్టీల యొక్క విధి విధానాల పట్ల పరి ప్రభుత్వ పరిపాలన పట్ల మనకి సమగ్రమైనటువంటి అవగాహన మనం పెంపొందించుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది అనేటటువంటిది ఈ సంఘటన గుర్తు చేస్తుంది.